మాతృదేవోభవ పితృదేవోభవ ఇప్పుడు మనము గురువు యొక్క అతిచారము ఈ అతిచారములోనే మళ్ళీ గురువు వక్రగతి వీటి గురించి మనం చర్చించుకోబోతున్నాం ఇది ఒక విచిత్రమైనటువంటి పరిస్థితిలో ఉంది ఎందుకంటే సామాన్యంగా ఎప్పుడు కానీ చాలాసార్లు ఇలా కూడా జరిగి ఉంటుంది చాలా కాలానికి ఒక్కోసారి జరుగుతుంది గురువు అతిచారం వల్ల ఉండవలసినటువంటి రాశిలో కాకుండా ముందు రాశిలోనికి వెళ్ళటాన్ని అతిచారంగా మనం చెప్తూ ఉంటాం అదేంటంటే ఆయా గ్రహాలు వాటి వాటి కక్షలో తిరిగేటటువంటి ఆ కక్షను బట్టి వస్తూ ఉంటుంది ఆ విధంగా అతిచారంగా అంటే ముందుకు వెళ్ళినట్టుగా మనకి కనిపిస్తూ ఉంటుంది చిన్న గ్రహాలు కొంచెం స్పీడ్గా వెళ్ళేటప్పుడు అవి వెనకబడినట్టుగా ఉండటం ఇట్లాంటి మార్పులు జర్పులు జరుగుతూ ఉంటాయి ఇవన్నీ వక్రం కానీ అతిచారం కానీ ఇవన్నీ కూడా ఇక్కడ మిథునల్లో ఉండవలసినటువంటి గురువు అతిచార ప్రభావంతో కర్కాటకంలో ప్రవేశించారు ఈ కర్కాటకంలో ప్రవేశించి ఉండగానే ఇక్కడ గురువు మళ్ళీ వక్రం అందులో వక్ర వక్రగతి కూడా ప్రారంభమైంది ఇది ఎప్పుడు నుంచి ఎప్పటి వరకు అన్నట్టయితే మిథునులోకి ఎప్పుడో వచ్చారు అనుకోండి ఆ మిథును నుంచి కర్కాటకంలోనికి ఎప్పుడో వచ్చారు గురువు ఉండవలసిన టైం కంటే ముందుగానే దాన్ని అతిచారం అంటున్నాము ఇక్కడ పదమూడవ తారీఖు పదకొండవ నెల రెండు వేల ఇరవై ఐదు నుండి ఆరో తారీఖు పన్నెండవ తారీఖు నెల అంటే డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు ఇక్కడ గురువు వక్రగతిలో అతిచారంలోనే వక్రగతి ఇక్కడ ఈ విధమైనటువంటి ఫలితం ఉంది తర్వాత ఈ అతిచారం వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ మళ్ళీ మీకేమవుతుంది అంటే గురువు మామూలుగా వక్రగతిలో ఏ విధమైనటువంటి చలనం ఉంటుందో దాన్ని ఆధారంగా చేసుకుని మరలా అయినా ఏడవ తారీఖు డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు నుండి పదకొండవ తారీఖు మూడవ నెల రెండు వేల ఇరవై ఆరు వరకు అక్కడ వక్రగతిలో ఉంటారు మళ్ళీ అక్కడ మిథులు ఆ తర్వాత విజుమార్గంలోకి వచ్చేస్తారు వక్రగతి వీడి ఏమండి ఇది ఒక విచిత్రమైనటువంటి పరిస్థితి అనమాట ఇక్కడ మీకు వక్రగతి కానీ ఈ స్తంభన కానీ ఈ కు అతిచారం కానీ ఇవన్నీ కూడా ఈ ఇవన్నీ ఒక కోవకు చెందినటువంటివి ఈ ఒక కోవలోనే భిన్న ర భిన్నమైనటువంటి నడక చలనం మనకు ప్రదర్శిస్తూ ఉంది ఇక్కడ ఈ విధంగా ఇప్పుడు ఏంటంటే మనం ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి పిరిని బట్టి మొదటగా మనం అతిచారంలో ఉన్నారు కాబట్టి ఆ యొక్క ఫలితాలు చెప్పుకుందాం పదమూడో తారీఖు పదకొండో నెల రెండు వేల ఇరవై ఐదు నుండి ఆరవ తారీఖు డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు వరకు ఈ కాలం అంతా కూడా కర్కాటకంలోనే ఉండి అతిచారం వక్రగతి ప్రారంభమైంది ఇక్కడ వరకు పన్నెండు నెల వరకు అక్కడ ఉండాలన్నమాట ఉంటారు కుంభరాశి వారికి గురువు వక్రించటం వల్ల ఏ విధమైన ఫలితాలు ఇవ్వబోతున్నారు గురువు వక్రించి ప్రతిసారిలాగా ఒకే రాశిలో కాకుండా ఈసారి తద్భిన్నంగా రెండు రాసుల్లో సంచారం చేస్తూ ఉన్నారు ఈ కుంభరాశి వారికి మొదటగా ఆరవ రాశి అయినటువంటి కర్కాటకంలో అతిచారం నిజానికి ఆయన ఐదవ స్థానంలో ఉండవలసినటువంటి గురువు అతిచారం వల్ల ఆరవ స్థానమైన కర్కాటకంలో ప్రవేశించి అక్కడే వక్రగతిని పొందారు అక్కడ పదమూడవ తారీఖు పదకొండవ నెల రెండు వేల ఇరవై ఐదు నుంచి ఆరవ తారీఖు పన్నెండవ నెల ఇరవై ఐదు వరకు సంచారం చేస్తున్నారు అంటే సుమారుగా ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగు రోజుల పాటు అక్కడ సంచారం చేస్తున్నారు ఆరవ స్థానంలో మాత్రం శుభ ఫలితములను గురువు గోచార రీచ ఇయ్య జాలరు అక్కడ ఏ విధమైన ఫలితాలు దారాపుత్ర అన్నట్టయితేరోధ స్వజనే కలహస్తధ చోరాగ్ని నృప భీతి షష్టమస్తే భవద్గురవ్ అని చెప్తున్నారు శాస్త్రకారులు కాబట్టి ఇక్కడ గురువు ఆరో స్థానంలో ఉన్నప్పుడు భార్యాపిల్లలతోటి స్వజనులు అంటే తన చుట్టాల బంధువులతోటి అందరితోటి గొడవే చోరుల వల్ల కూడా భయం ఉంటుంది అగ్ని వల్ల భయం ఉంటుంది రాజు వల్ల కూడా భయం ఉంటుంది రాజు అంటే ఇప్పుడు రాజు లేరనుకోండి మన పై అధికారులు ఎవరు కా ప్రతి లేడని మాత్రం అనడానికి లేదండి మనం ట్యాక్స్ కట్టట్లేదండి అది ఎవరు కడుతున్నాం మనకంటే పై అధికారనే కడుతున్నాం లేకపోతే ఎందుకు కడతాం మనం మాత్రం ఆ విధంగా వాళ్ళు మన దగ్గర ట్యాక్స్ వసూలు చేసేవాళ్ళు బండ్ ఉంది దానికి ఇన్సూరెన్స్ కడుతున్నాము రోడ్ ట్యాక్స్ కడుతున్నాము మామూలు కిరాణా సామాన్ కొంటున్నాము జిఎస్టీ పడుతుంది అలాగే ప్రతిదానికి ప్రాపర్టీ ట్యాక్స్ కడుతున్నాము ఇవన్నీ మరి రాజు అన్నట్టుగానే లెక్క ఆ రోజు ఈ రోజు మన ప్రజాస్వామ్యంలో మన ప్రభుత్వం ఏర్పాటు చేసిన అవే రాజుగా మనం భావించుకోవాలి ఆ విధంగా భావించినట్టయితే ఇక్కడ ఆ విధమైనటువంటి ఇబ్బందులన్నీ కూడా ఉంటూ ఉంటాయి వాళ్ళతోటి అని చెప్పి మనకి ఆరవ స్థానంలో ఉండటం వల్ల రాజుల వల్ల భయం అని చెప్పేసి శాస్త్రం చెప్తోంది అందుచేత ఇది ఇరవై మూడు రోజుల పాటు ఇంచుమించుగా ఇరవై మూడు ఇరవై నాలుగు రోజుల పాటు ఉంటుంది తదుపరి ఈ అతిచారం పూర్తి చేసుకున్న పిదప ఆయన పంచమ స్థానమైనటువంటి మిథునుల్లో ప్రవేశిస్తున్నారు అక్కడ కూడా ఒకరిగతితోటే ఉంటున్నారు కాబట్టి ఇక్కడ ఈ పంచమ స్థానంలో ఉన్నప్పుడు ఆయన ఇవ్వబోయేటటువంటి ఫలితం ఏ విధంగా ఉంటుంది ఈ కుంభరాశి వారికి అన్నట్టయితే అర్ధలాభం తథ ఐశ్వర్యం స్వకర్మ అతి హర్షితం సదా స్వజన సౌఖ్యం చంచమస్తే గురు గురువు పంచమరాశిలో సంచరించేటటువంటి కాలం ఇంచుమించుగా మీకు మూడు నెలల పాటు ఉందండి ఏడవ తారీఖు పన్నెండో నెల రెండు వేల ఇరవై ఐదు నుంచి పదకొండవ తారీఖు మార్చి నెల రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం కూడా మారుతూ కొత్త సంవత్సరంలో ప్రవేశిస్తూ ఉన్నాం ఈ కాలంలో అంతా కూడా మనకి గురువు పంచమ స్థానంలో ఉండ కారణంగా ధనలాభం ఉంటుంది సంపద చేసే వృత్తి ఎందు అభివృద్ధి మీరు వ్యక్తి ప్రయత్నించి ఉద్యోగం చేస్తున్నారో సొంత వ్యాపారం చేస్తున్నారో ఖచ్చితంగా అందులో అభివృద్ధి ఉంటుంది కుటుంబ సౌఖ్యం ఉంటుంది భార్య పిల్లలు అందరూ సంతోషంగా ఉంటారు మీకు అనుకూలంగా వాళ్ళు ఉంటారు వారికి అనుకూలంగా మీరు ఉండటం జరుగుతూ ఉంటుంది ఈ విధంగా ఉండటం ద్వారానే కుటుంబంలో ఒక సౌఖ్యం సుఖం ఆనందం అవన్నీ విలువిరిస్తూ ఉంటాయి ఈ విధమైనటువంటి ఐదవ స్థానంలో గురు సంచార కాలం అంతా కూడా మంచి ఫలితాలు ఇస్తూ ఉంటుందండి కాబట్టి ఇక్కడ మనకి మూడు వంతుల కాలం సుఫలితాలు ఇస్తూ ఉన్నాడు పాక్షికంగా మాత్రమే ఇక్కడ మన చెడు ప్రభావాన్ని ఇస్తూ ఉన్నారు కుంభరాశి వారికి గురు భగవానుడు ఏదేమైనప్పటికీ కూడా ప్రతినిత్యము కూడా నవగ్రహాల యొక్క చేసుకోండి ప్రత్యేకించి ఇంకా మనం చెప్పుకుంటున్న శనగల దానం లాంటి వాటి మనకి ప్రత్యేకంగా అవసరం చేయవలసిన అవసరం అయితే లేదు ఆ నవగ్రహాలు చదువుకొని సరిపోతుంది శుభం